హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హోమ్ మేడ్ పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అందరికీ పానీపూరి అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ స్ట్రీట్ సైడ్ వెళ్ళి తినాలి అంటేనే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. నాకు కూడా అంతే, పానీపూరి అంటే చాలా ఇష్టం, కానీ అక్కడికి వెళ్ళి తినాలంటే కొంచెం షై అనిపిస్తుంది. అందుకనే ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది ట్రై చేశాను అనమాట. మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో తీశాను, చూసేయండి. చాలా బాగా కుదిరింది. ఇది రెండోసారి నేను చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగా నచ్చింది. ఇంకా సెకండ్ టైంకి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని మీకోసం వీడియో అయితే తీసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్గా ఉన్నారనమాట. వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా రాగానే వేడివేడిగా తిన్నారు. చాలా బాగుంది మమ్మీ, అసలు సేమ్ మనం పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి తిన్నప్పుడు ఎంత టేస్ట్ వస్తుందో అంత టేస్ట్ వచ్చింది, చాలా బాగుందని అన్నారు. ఇంకా ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాం. మసాలా పప్పు కోసం ఇక్కడ తెల్ల బఠానీ అయితే తీసుకోవాలి. ఒక పావు కేజీ వరకు అయితే తెల్ల బఠానీ తీసుకున్నాను అనమాట. ఇది ఎలా అంటే మనం ఈవినింగ్ చేసుకుంటాం అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది, మార్నింగ్ చేసుకుంటాం అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. ఎట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే మనకు పప్పు అనేది బాగా నానిపోవాలి. నేనైతే ఉదయాన్నే నైన్ నైన్ థర్టీ వరకు అయితే నానబెట్టాను. ఈవినింగ్ ఫోర్కి అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇక పప్పు అంతా కూడా కడిగేసి కుక్కర్లో వేసుకున్నాక ఒక రెండు ఆలుగడ్డలు కూడా నీట్గా వాష్ చేసుకొని అదే పప్పులో వేసేసాను బఠానీలోనే. దానితో పాటు ఈ ఆలు కూడా ఉడికిపోతాయి అనేసి ఆలు అయితే నీట్గా కడిగేసి బఠానీ పప్పులో వేసేసాను. ఇంకా ఆ తర్వాత గ్యాస్ మీద పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించాలి. ఉడికేలోపు పానీపూరిలోకి పానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే ఒక చిన్న సైజు కట్ట కొత్తిమీర తీసుకున్నాను. అందులో నుంచి సగం కట్ట పుదీనా తీసుకున్నాను అనమాట. అంటే కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువ, అందులో సగం క్వాంటిటీ పుదీనా ఉండేటట్టుగా చూసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి కూడా నీట్గా వాష్ చేసుకొని ఇలా తుంపి అయితే వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ కాకుండా మీకు దగ్గర జ్యూసర్ మిక్సీ ఉంటుంది కదా, చిన్నది బాక్స్ లాగా, అది ఉన్నా కూడా వేసుకోవచ్చు. తొందరగా గ్రైండ్ అయిపోతుంది. చాలా మెత్తగా పేస్ట్ అయితేనే ఇది బాగుంటుంది అనమాట. ఇందులోనే టేస్ట్కి సరిపోయిన కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ తక్కువ ఉన్నా పర్లేదు, తర్వాత మళ్ళీ పానీలో మళ్ళీ చూసుకొని మనం వేసుకోవచ్చు. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఈ కొత్తిమీర పేస్ట్ అంతా కూడా మళ్ళీ ఈ మిక్సీ జార్లో నుంచి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చారు చేసుకుంటాం కదా, అదేనండి పానీ చేసుకుంటాం కదా, అది ఎక్కువ చేసుకుంటాం కాబట్టి పెద్ద గిన్నెలోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొత్తిమీరతో పాటు పుదీనా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుదీనా ఒకవేళ తక్కువగా ఉన్నా సరే ఒక నాలుగైదు ఆకులైనా సరే ఉండేటట్టుగా చూసుకోవాలి, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్తోనే పానీ అనేది టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక చింతపండు గుజ్జు అంతా కూడా తీసి మిక్సీ జార్లో అయితే ఈ విధంగా పిండుకొని మళ్ళీ గిన్నెలోకి అయితే పోసుకోవాలి. అంటే అందులో ఇంకా పేస్ట్ ఉంటుంది కదా మిక్సీ జార్లో, అందుకని చెప్తున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు పులుపుకు సరిపోను ఎంత వాటర్ పడతాయో అంత వాటర్ అయితే పోసుకోవచ్చు. అందాజ లీటర్ వాటర్ అయితే పోసుకోవచ్చు అనమాట ఇందులో.
ఆ తర్వాత చింతపండు గుజ్జులో ఉన్న పులుపు అంతా కూడా ఈ చారులోనే పిండేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయతోటి ఆ పుదీనా, కొత్తిమీర, చింతపండు ఇవన్నిటితోటి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఇంట్లోకి మసాలా చేసుకుంటాం కదా, కర్రీలోకి ధనియా, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని ఇంట్లోకి మసాలా చేసి పెట్టుకుంటాం కదా, అదే మసాలా ఫ్రెష్గా ఒక స్పూన్ అయితే చేసి ఇందులో వేసుకోండి. లేదు అనుకుంటే జీలకర్ర వేయించుకొని అయినా పొడి చేసుకొని వేసుకోవచ్చు. ధనియా పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్స్డ్ మసాలానే వేసాను. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి మిక్స్ చేసి పెట్టుకుంటాం కదా, అదే పౌడర్ ఒక స్పూన్ అయితే వేసేసాను అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్గా సాల్ట్ చూసుకోవాలి మనం, సరిపోయిందా లేదని చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. స్టఫింగ్ కోసం ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నార్మల్గా కట్ చేసుకుంటే కొంచెం పెద్దగా వస్తాయి కదా, మీ ఇంట్లో ఇలాంటి చాపర్ ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని ఇలా నా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి చాపర్లో వేసాక చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ తోటే గప్చుప్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. నాకైతే ఈ ఆనియన్స్ అనేది చాలా ఇష్టం. పానీపూరిలో ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈలోపు మనకు పప్పు ఆలుగడ్డ కూడా ఉడికిపోయిందో ఒకసారి చెక్ చేద్దాము. ఇంకా ఆలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థమవుతుంది చూస్తుంటేనే. ఇంకా ఉడికిన ఆలు అయితే ఇలా పక్కకైతే తీసేసుకోవాలి. నెక్స్ట్ పప్పు కూడా ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోవాలి. కాకపోతే ఇక్కడ కొంచెం పలుకుగా ఉంది, ఉడకలేదు కాబట్టి ఇంకో రెండు విజిల్స్ ఎక్స్ట్రా వచ్చే వరకు మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి అయితే ఉడికించేసాను. ఇంకా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికాక పప్పు అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని కూడా తీసేసుకోవాలి. పప్పు అనేది కొంచెం బాగా ఉడికితేనే బాగుంటుంది. ఇంకా ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేయాలి. తీసేసాక ఇలా మొత్తం కూడా స్మాష్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పలుకు పలుకు ఉన్నా సరే బాగానే ఉంటుంది, మెత్తగా అయిపోవాలని ఏం లేదు. ఇలా మనం స్మాష్ చేసేటప్పుడు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ తింటుంటే బఠానీ పలుకు తగులుతేనే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత పీల్ చేసుకున్న ఆలుగడ్డ కూడా ఇందులోనే స్మాష్ చేసి వేసేయాలి. ఆ తర్వాత ఇందులో టేస్ట్కి సరిపోను కారం, ఉప్పు, మసాలాలు, కొత్తిమీర, ఆనియన్స్ వేసి కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే కారం అనమాట. పప్పులోకి కారం అంత ఎక్కువేం అవసరం లేదు, ఇలా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. కారంగా స్పైసీగా ఉండాల్సిన అవసరం లేదు, మసాలా వేసుకుంటాం కాబట్టి. ఇలా కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇందులోనే కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఈ మసాలా కూడా సరిపోతుంది. చెప్పాను కదా ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్కతో మసాలా చేసుకుంటామని, ఆ మసాలా అయినా సరిపోతుంది. ఇందులోనే తురిమి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర వేసి అంతా కూడా ఇలా కలిపేయాలి. ఇంకా పప్పు అంతా అయితే రెడీ అయిపోయింది. తినేటప్పుడు కావాలంటే ఇలాగే గిన్నెలో సర్వ్ చేసుకొని తినచ్చు. కానీ మా పిల్లలు ఇక్కడ పానీపూరి బండి దగ్గర వాళ్ళు పెడతారుగా మమ్మీ, అలా పెట్టమన్నారనమాట. అందుకని ఇక్కడ చపాతీ పేనం ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి. కింద అడుగున మాడకుండా ఉండడం కోసం లైట్గా ఇలా ఆయిల్ అంతా కూడా వేసేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పు అంతా దీనిపైన వేసుకోవాలి. వేసుకుని మనకు నచ్చిన షేప్లో అయితే అక్కడ పెట్టుకోవచ్చు. నేనైతే సేమ్ అక్కడ వాళ్ళు పెట్టినట్టుగానే యూ షేప్లో పెడదామని ఇలా పెట్టేశాను అనమాట. తర్వాత గరిటెతోటి అంతా కూడా ఇలా అన్నాను. ఇంకా ఇప్పుడు నేను చూపించేటి ఇవైతే హోమ్ మేడ్ అయితే కాదండి, ఇవి మనకి షాప్లలో దొరుకుతాయి. కిరాణా షాప్లో తీసుకొచ్చుకొని ఇలా అప్పడలాగా వేయించుకోవడమే అనమాట. ఇంకా పూరీలన్నీ తయారైపోతాయి. మనకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టిన పూరీలు దొరుకుతున్నాయి కిరాణా షాప్లలో. ఇలా తెచ్చుకోవాలన్నమాట. ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకుంటే చాలా సార్లకు వస్తాయి. నూనె బాగా వేడెక్కాక ఈ పూరీలన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవడమే. ఇక మనకి చారు అయితే తయారైపోయింది కదా, చారు పప్పు అంతా కూడా తయారైపోయింది. ఇప్పుడు తినేయడమే అనమాట. ఇంకా పిల్లలైతే మేము ఇక్కడే తింటాము, మాకు అక్కడ బండి దగ్గర వేసినట్టుగానే వేసి పెట్టమన్నారు. సరేలే ఒక రెండైతే ఇలా వేసి పెడదాము, తర్వాత ప్లేట్లలో వేసి పెడదామని అయితే ఇలా చేశాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఫస్ట్ పప్పు పైన కొంచెం ఈ చారు అయితే పోసాను అనమాట. పోసి దగ్గరికి అని గప్చుప్లో పప్పు వేసేసి అందులో కొంచెం చారు పోసేసి కొన్ని ఆనియన్స్ వేసేసి ఇంకా పిల్లలకైతే పెట్టాను. చాలా బాగా నచ్చింది పిల్లలకి, నాకు కూడా బాగా నచ్చింది. టేస్ట్ అయితే అసలు అనుకోలేదు నేను ఇంత బాగా కుదిరిద్దని, చాలా బాగుంది. పానీపూరి బండి దగ్గర తిన్నంత టేస్ట్ అయితే వచ్చింది. నాకైతే సాటిస్ఫై, పిల్లలు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా తిన్నారు. మొత్తానికి పానీపూరి అయితే నేను అనుకున్నట్టుగా నాకు కుదిరింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. బయటకు వెళ్ళి బండి దగ్గర తినాలంటే ఎంతైనా కొంచెం గిల్ట్గా ఫీల్ అవుతాం కదా, ఇంట్లో మంచిగా చేసుకొని తినండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.